ఒక మంచి కొరకు, మంచి ఆశయం కొరకు, మీ గ్రామంలో ఉన్న పేద కుటుంబాల కొరకు, ఈ అక్రమ దుర్మార్గుల కొరకు మీకు అండగా ఉండడానికి, కష్టంలో ఉన్న సమయంలో, ఆపదలో ఉన్న సమయంలో మిమ్మల్ని ఆదుకున్న నాయకులు మాజీ సర్పంచ్ రామరెడ్డి అన్న గారు, మాజీ సర్పంచ్ ఎమిక జంగయ్య గారు, ఎంపీటీసీ శోభా శేఖర్ రెడ్డి గారు, ఉప సర్పంచ్ తమ్ముడు గుమ్మకొండ రాజు గారు, టిఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు రమేష్ గారు, టిఆర్ఎస్ గుమ్మకొండ ఆనంద్ గారు, నరేష్ గారు. టిఆర్ఎస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ మోసపూరితమైన దొంగలని ఓడగొట్టాలని బీజేపీ తమ్ముళ్ళు చెయ్యగలిపినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్న తమ్ముళ్ళు. బీజేపీ యువ నాయకులు కొప్పుల శివ, నావ శివ, శివసేన బీజేపీ సీనియర్ నాయకులు పాండురంగారెడ్డి గారు, గౌడ సంఘం ప్రెసిడెంట్ జంగయ్య గౌడ్ గారు. జిల్లెల్ల గ్రామంలో ఉన్న వీడియోలు తీసుకోండి తమ్ముడు. ఈ రోజు మభ్యపెట్టి ఆశ చూపించి అధికారం ఉందని అధికార దహంతో గూండాయిజంతో ఒక పార్టీ మీటింగ్ పెట్టుకుంటే ఆ పార్టీ మీటింగ్లకు వెళ్ళిపోతున్నారు వీళ్ళు. వీళ్ళు గెలిస్తే మీకు న్యాయం చేస్తారా? దుర్మార్గమైన ఈ దుర్మార్గులను ఓడగొట్టాల్సిన బాధ్యత ఈ జిల్లెల్ల గ్రామంలో ఉన్న యువకులది, ఈ గ్రామంలో మంచి చేయాలనే ఆలోచన ఉన్న నాయకులది. ఈ గ్రామం ప్రశాంతంగా 10 మందికి పచ్చగా కనిపించడానికి, మన పిల్లల భవిష్యత్తు నిలబెట్టుకోవడానికి ఈరోజు నీలిమా పాండు గారు కత్తెర గుర్తు గెలవాల్సిన ఆస్కారం, ఆవశ్యకత ఉందనేది ఇప్పుడు కనిపించింది నాకు. ఎంత దుర్మార్గం! ఒక పార్టీ ప్రజాస్వామ్య వ్యవస్థలో నీది నువ్వు, వాళ్ళది వాళ్ళు ప్రచారం చేసుకుంటున్న సమయంలో దౌర్జన్యంగా మీదికొచ్చే బండ్లను తీసుకొని వచ్చి సౌండ్లు పెడితే ఇది ప్రజాస్వామ్యం. ఎవడప్పకు భయపడాల్సిన అవసరం లేదు. జంగయ్య తమ్ముడికి, నీలిమా పాండుగౌడికి, జిల్లెల్ల గ్రామంలో ఉన్న ప్రతి యువకుడికి మేము అండగా ఉన్నాం. కేసీఆర్ గారు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. మోసపూరితమైన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే దగ. అబద్ధాల కాంగ్రెస్ నాయకుల మాటలిని 2 ఏళ్ల కింద వాళ్లకు ఓట్లేస్తే నోట్ల మట్టి కొట్టిర్రు, రైతుల నోట్ల మట్టి కొట్టిర్రు, ముసలోళ్ళ నోట్ల మట్టి కొట్టిర్రు, అత్తకు కోడలకు నోట్ల మట్టి కొట్టిర్రు, చదువుకునే పిల్లల నోట్ల మట్టి కొట్టిర్రు. 200 ఉన్న పింఛన్ని 2000 ఇచ్చిండు కేసీఆర్, 4000 ఇస్తానే ఈ ముదనష్టపు కాంగ్రెస్ పార్టీ వాడు మోసం చేపించుకొని ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిండు. గ్రామంలో ఇక్కడ ఉన్నోళ్ళు చెప్పండి, మోసం చేసి 2 ఏళ్ల కిందనే ఊళ్ళో 9 ఇండ్లు వస్తే ఉన్నోళ్ళకే ఇచ్చిర్రు, పేదోళ్ళకి ఇచ్చిర్రా? ఇయ్యలే. వాళ్ళ ఇళ్ళు ఇచ్చిర్రు, వాళ్ళ రక్త సంబంధికులకు ఇచ్చిర్రు. గవర్నమెంట్ పైసలు ఎవడబ్బ సొమ్ము కాదు, ఎవడు తిండి వాడు తింటున్నాం, ఎవడి బ్రతుకు వాడు బ్రతుకుతున్నాం. మనందరం కట్టిన ట్యాక్సులు వీళ్ళు అధికారంలో ఉన్నారని చెప్పి వాళ్ళ ఇంటోళ్ళకే ఇండ్లు ఇచ్చుకున్నారు, మనకి ఇయ్యలే. నేను మాట ఇస్తున్నా, నేను మాట ఇస్తున్నా, నా తల్లి మీద ప్రమాణం చేసి మాట ఇస్తున్నా, నీలిమా పాండు గారిని గెలిపించండి. ఏ పేదోడికి గుడిసె లేకుండా ఈ గ్రామంలో ఇంటి నిర్మాణాన్ని చేస్తామని చెప్పి చెప్తున్నా. నేను మాట ఇస్తున్నా, జిల్లెల్ల గ్రామంలో టిఆర్ఎస్ జెండా ఎగరాలి, కేసీఆర్ రాజ్యం రావాలి. మళ్ళొచ్చేది 2 సంవత్సరాల కాలంలో మళ్ళా కేసీఆర్ వస్తాడు. ఈ దుర్మార్గుల పాలనకు అంతం పడుతుంది. తెలంగాణ మొత్తం కేసీఆర్ కావాలని కోరుకుంటుండు. రైతు బంధు ఎగ్గొట్టిర్రు, 4 పంటలు వేయాల్సిన రైతు బంధు ఒక్క పంటకే వేసిర్రు. రైతులకు చెప్పండి, అవ్వా మీకు వచ్చే 2000కు 4000 ఇస్తానని మోసం చేసిర్రు. అత్తకు 4000 ఇస్తాం, కోడలకు 2000 ఇస్తామని మోసం చేసి ఇండ్ల ముందర వచ్చి ప్రమాణం చేసిన ఈ దొంగ కాంగ్రెస్ ను ఓడించాల్సిన బాధ్యత ఈ జిల్లెల్ల గ్రామంలోని యువకులది, నాయకులది, ఈ గ్రామస్తులను అని చెప్తే తెలియజేస్తున్నా. మీ గ్రామంలో మంచి కొరకు ఉంటాం, అండగా ఉంటాం. ఎవడి తిండి వాడు తింటున్నాం, ఎవడప్పకు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యం ఉంది, కోర్టులున్నాయి, పోలీసులు ఉన్నారనో, అధికారం ఉందనో, ఈ రోజు రాజ్యాధికారం మా చేతులుందనో భయపట్టిస్తే గాజులు తొడుక్కొని ఎవ్వరు లేడని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ జిల్లెల్ల గ్రామంలో తమ్ముళ్ళు, బీజేపీ యువకులకు ఆధ్యాత్మికంగా దేవుడిని నమ్ముకుంటున్న మీకు ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాం తమ్ముడు, మీ జిల్లెల్ల గ్రామంలో మంచిని నిలబెడతాం, మంచిని నిలబెడతాం, పేదోడికి అండగా ఉంటాం. చెల్లమ్మ నీలిమ, మా మండలం ఆడబిడ్డ, మీ గ్రామానికి ఆశీర్వదించమని మీ కాళ్ళు మొక్కుతున్నది. ఆశీర్వదించండి, ఆ తల్లిని గెలిపించండి. జగనన్న నాయకత్వంలో రామ్మూడన్న నాయకత్వంలో, తమ్ముడు రాజు నాయకత్వంలో యువకులు బీజేపీ హిందూ ధర్మం వైపు తిరుగుతున్న వాళ్ళ నాయకత్వంలో ఈ గ్రామంలో పేదల ఇండ్లు నిర్మాణం చేస్తాం, పేద బిడ్డలను చదివిస్తాం. మోసం చేసే ఈ కాంగ్రెస్ వారికి ఎడమ కాలు చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. జిల్లాలో బిడ్డ, ఆ బిడ్డ ఏం చదువుతుంది? ఏం చదువుతున్నావు బిడ్డ? నువ్వే ఏం చదువుతున్నావు? సర్పంచ్ బిడ్డ ఏం చదువుతున్నావు బిడ్డ? ఏం చదువుతున్నావు నువ్వు? ఇంటర్ చదువుతుంది. ఇట్లాంటి బిడ్డలందరికీ స్కూటీలు ఇస్తున్నారు, ఇచ్చిండా? మోసం ఈ కొడుకుల్ని. ఈ డబ్బులు పెట్టుకొని డీజిల్ పెట్టుకొని లొల్లి పెట్టడే కానీ 10 మందికి సహాయం చేసిన దాఖలాలు లేవు. పేదోడికి అండగా ఉన్నాం. పేద కుటుంబాలకు నిలువ నీడనీయడానికి ఈ గ్రామంలో గుడిసెలున్న ప్రతి ఇంటిని ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్మాణం చేస్తా నీలిమను గెలిపించినట్లయితే. ఇంకా చెప్తున్నా, మీ గ్రామంలో గత 10 ఏళ్ళు 5 ఏళ్ల కింద గోడలు కట్టి స్లాబ్లు వేయకుంటే ఆ ఇంటి నిర్మాణాలు చేస్తాం. వచ్చే నీలిమ గారు 5 సంవత్సరాలు సర్పంచ్గా ఉంటే 2 ఏళ్లలో ఈ కాంగ్రెస్ పని అయిపోతుంది, అధికారం అయిపోతుంది. మళ్ళీ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే. కేసీఆర్ మీ ఎంబడి ఉన్నాడు, ఉప్పల వెంకటేష్ మీ ఎంబడి ఉన్నాడు, కల్వకుర్తి బిఆర్ఎస్ పార్టీ మీ ఎంబడి ఉన్నది. అండగా పేదోడి జెండా బిఆర్ఎస్ జెండా, బిఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా కత్తెర గుర్తుకు ఓటేయండి, పిల్లల భవిష్యత్తు మార్చుకోండి. మీ గ్రామం ఆదర్శంగా ఉండేందుకు, మీ గ్రామంలో మంచి జరిగేందుకు, మీ గ్రామంలో ఇలాంటి దురాక్రమణలు ఇప్పుడు చూసారు కదా, అలాంటి దురాక్రమణలు జరగకుండా పేదోడికి మంచి చేసే కష్టం ఆపద ఉన్నప్పుడు నేనున్నానంటూ ముందుకొచ్చే వాళ్ళని గెలిపించండి. ఓట్లు వచ్చినాయి, మీ ముందరకు వస్తుర్రు, అధికారం ఉంది. ఎన్ని రోజులు ఉంటుంది నీ అధికారం? 2 ఏళ్ళు అయితే ఊసిపోతుంది. మళ్ళీ వచ్చేది కేసీఆరే. ఆ రోజు మేము చేయాలనుకుంటే ఏం చేస్తాం? గతంలో 10 ఏళ్ళు మేము ఉన్నాం, చేయాలనుకుంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఊళ్ళో ఉంచుదురా 10 ఏళ్ళల్లో? ఒక్కసారి గుండె మీద చేసుకోవాలి జిల్లాల కాంగ్రెస్ నాయకులు. దుర్మార్గంగా దుర్మార్గాలు చేయడం కాదు, ప్రజల మనుషులను తెలుసుకోండి, ప్రజలను ప్రేమను గుంజుకోండి, మంచి చేయండి, గ్రామానికి మంచి చేయండి. గ్రామంలో మంచి కొరకు, మంచి ఆశయం కొరకు, మంచి ఉద్దేశం కొరకు గ్రామంలో దేవాలయాన్ని నిర్మాణం చేయండి. దాన్ని చూసి చెడ్డ బుద్ధి ఉన్నోళ్ళు బాగుపడతారు, మంచి ఆలోచన చేస్తారు. జీవితంలో పుట్టిన నాడే సావునిచ్చిండు దేవుడు.
కానీ చావు పుట్టుకల మధ్య 10 మందికి సహాయం చేయాలి, ఆ 10 మందిలో మంచి పేరు తెచ్చుకోవాలి, చనిపోయిన తర్వాత ఒక్క తరమన్న నిన్ను గుర్తుంచుకోవాలి. ఈ దుర్మార్గులను ఈ తరంలోనే తిడుతున్న సందర్భం ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ రకమైన విధానం వైపు, ఏ రకమైన ఆలోచన వైపు మనం ప్రయత్నం చేస్తున్నాం, మన నడవడి ముందుకోతుంది. ఒక్కసారి ఆలోచన చేయాలి జిల్లెల్ల గ్రామంలోని ప్రజలు. మిత్రులారా, ఈ గ్రామంలో ఉన్న కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ గ్రామంలో మంచి ఆదర్శంగా ఉండే విధంగా, శాంతియుతంగా ఉండే విధంగా, గ్రామం చిన్నది, అందరూ బాగుండాలి, పేద కుటుంబాలు బాగుపడాలి, మన బిడ్డలు ఆ తల్లిదండ్రుల కూలినాలి బ్రతుకుల నుంచి బ్రతికి మంచి ఆలోచనను వాళ్ళకి ఇచ్చే విధంగా ఉండాలి. దాని కొరకు ప్రయత్నం చేయండి, దాని కొరకు సమిధలు కండి, ఆ సమాజాన్ని నిలబెట్టండి, ఆ సమాజం కొరకు ఆదర్శవంతులుగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేయండి. అధికారం ఉందని, రాజ్యాధికారం మా చేతులుందని అంగవైఫల్యంతో మీరు ఈరోజు అహంకారంతో మోసపూరిత హామీలతోటి, అమలు కాని హామీలతోటి మోసం చేసి 2 ఏళ్ళు అయిపోయిన తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు వస్తే మా మీద దుర్మార్గంగా దౌర్జన్యంగా ఇట్లా వస్తారా? ఎంతవరకు సహజం, ఇది సమంజసం? ఆలోచన చేయండి. దేవుడు కాబట్టి కేసీఆర్ ను ఓడగొట్టి ఈ దుర్మార్గ పాలనను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ దుర్మార్గుల చేతిలో పెట్టింది ఎందుకేనా? ఒక్కసారి ఆలోచన చేయండి. నేను మీ గ్రామంలో మాట ఇస్తున్నా, కొన్ని వేల మంది పిల్లల్ని చదివించిన నా ట్రస్ట్ ద్వారా నేను మాట ఇస్తున్నా, తలకొండపల్లి చౌరస్తలో ఆశ్రమ కళాశాలను ఏర్పాటు చేసినాం. 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదివిస్తున్నాం. మీ గ్రామంలో కూడా పేద పిల్లలుంటే తమ్ముడు జంగయ్య ద్వారా, రామరెడ్డి ద్వారా, రాజు ద్వారా, యువకులు హైందవ ధర్మం నిలబెడుతున్న నాయకుల ద్వారా నా ఇంటిని తట్టండి, నేను మీకు సహాయం చేస్తానని మాటిస్తున్నాను. ఇంకా మంచి కొరకు ఏ ఆపద వచ్చినా, ఇప్పుడే తమ్ముడు రాజు చెప్పిండు, వాళ్ళ అక్కకేదో హాస్పిటల్ అయితే నా కొడుకులు నా కోడళ్ళు అందరూ డాక్టర్లే. వాస్తవం. నా పిల్లలకు కూడా పుట్టిన రోజు నుంచే ఈ రోజు వరకు 10 మందికి సహాయం చేయాలి, 10 మందిలో బ్రతకాలి. జీవితం ఉన్నంత రోజు, చనిపోయిన తర్వాత ఒక్క తరం మన కుటుంబాన్ని ఆలోచించాలి, పేరు ఉండాలి, చరిత్ర లిఖించబడాలి. ఈ కల్వకుర్తి గడ్డ పైన పేదోడికి అండగా ఈ ఉప్పల కుటుంబం ఉందనేది నిరూపణ చేయాలనే ఆలోచనను వాళ్లకు నూరిపోసిన వీళ్ళే కాదు, నేను మాట ఇస్తున్నా, ఈ నడి పంచభూతాల సాక్షిగా ఈ యాప చెట్టు కింద మీ అందరికీ చెప్తున్నా, ఏ ఆపదొచ్చినా తమ్ముళ్లను గెలిపియండి, నీలిమను గెలిపియండి. మీకు అండగా ఉంటామంటున్నారు, మీ కాళ్ళు మొక్కుతున్నారు, నిజాయితీగా పనిచేస్తామంటున్నారు, మీ పేదలకు నిలువ నీడనిచ్చేందుకు ఇళ్ళ నిర్మాణం చేస్తున్నామంటున్నారు. ప్రభుత్వం 9 ఇళ్ళు కట్టింది.
నేను చెప్తున్నా, 20 ఇండ్లు కట్టిస్తా మీ ఊళ్ళో, 20 ఇండ్లు కట్టిస్తా పేదోళ్ళ. ఎక్కడైతే నీలిమను గెలిపించినట్టయితుందో, కత్తెర గుర్తుకు మీరు ఓటేస్తారో మీ గ్రామంలోని బిడ్డలను చదివిస్తా, ఇండ్ల నిర్మాణం చేయిస్తా, ఆపదున్నప్పుడు మీకు అండగా ఉంటా. పోలీసు కేసులైతే ప్రజాస్వామ్యబద్ధంగా కోర్టుల ద్వారా మీ ఆస్తులను ఈ దుర్మార్గుల నుండి కాపాడేందుకు కూడా ప్రయత్నం చేస్తా. మీ గ్రామానికి అన్ని రకాలుగా అండగా ఉంటా. నీలిమ గారి కత్తెర గుర్తును గెలిపించండి, కాంగ్రెస్ పార్టీని బొందబెట్టండి. ఈ కాంగ్రెస్ అంటేనే మోసం చేసే పార్టీ. రైతు బంధు ఎగ్గొట్టింది, ముసల్దానికి మోసం చేసింది, చదువుకున్న విద్యార్థులకు మోసం చేసింది, ఇంట్లో ఉన్న కోడలను మోసం చేసింది, అత్తను మోసం చేసింది, ఆడబిడ్డ పెళ్ళైతే తులం బంగారం ఇస్తామని మోసం చేసింది. మోసాలతోటే పుట్టిన ఈ కాంగ్రెస్ ను ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలల్లో ఈ జిల్లెల్ల గ్రామంలో నడి బజారులో బొందబెట్టాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున పాదాభివందనం చేసి అడుక్కుంటున్నా. కత్తెర గుర్తుకు ఓటేయండి, పావని పాండుగౌడ్ గారిని గెలిపించండి, నీలిమ పాండుగౌడ్ గారిని గెలిపించండి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, పేదోడి బిడ్డ పావని నీలిమ గారికే, నీలిమ గారికే, బిఆర్ఎస్ పార్టీ నీలిమ గారికే, పేదోడి జెండా బిఆర్ఎస్ జెండా నీలిమ గారికే, రైతు జెండా బిఆర్ఎస్ జెండాకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. బీజేపీ బిఆర్ఎస్ ఐక్యత, బీజేపీ బిఆర్ఎస్ ఐక్యత. గ్రామంలో మంచి జరగాలంటే, గ్రామంలో మంచి జరగాలంటే, గ్రామంలో మంచి జరగాలంటే, గ్రామంలో పేదోడికి ఇల్లు కావాలంటే, గ్రామంలో పేదోడికి అండగా ఉండాలంటే, ఆపదలో పేదోడికి అండగా ఉండాలంటే.